హాయ్ అండి, నేను మీ పావని. అందరు ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో అయితే ఏకాదశి వీడియో అండి. నేను కొంచెం లేట్గా పెడుతున్నాను, కొంచెం టైం లేక లేట్ అయిపోయింది. సో సాటర్డే వచ్చింది కదా ఏకాదశి. సో మనం మామూలుగా ఇంట్లో పూజ చేసుకొని మన టెంపుల్కి వెళ్ళి వైకుంఠ ద్వారం ఓపెన్ చేస్తారు కదా, ఆ రోజు అందరూ ఆ ద్వారం వైపు ఆ రోజు దర్శనం చేసుకోవాలంటారు. మేమైతే ఆ రోజు దశావతారం టెంపుల్కి వెళ్ళామండి. దశావతారం అంటే వెంకటేశ్వర స్వామి టెంపుల్ కదా. సో అదైతే అడ్రస్ మనకి విజయవాడ నుంచి గుంటూరు వెళ్ళే దారిలో ఉంటుంది, మధ్యలో ఉంటుంది. నాగార్జున యూనివర్సిటీ అని వస్తుంది, దాని ఆపోజిట్లో ఉంటుంది. యాక్చువల్ మేము విజయవాడ వచ్చినప్పటి నుంచి వెళ్దాం వెళ్దాం అనుకున్నాము, అస్సలు కుదరలేదు. ఆ రోజు కుదిరింది మాకు వెళ్దాం అనేసి. సో టెంపుల్ అయితే చాలా బాగుంటుంది. మేము గుంటూరు వెళ్ళేటప్పుడు ఎప్పుడైనా చూస్తూ ఉంటాం, వెళ్దాం వెళ్దాం అనుకుంటానే ఉన్నాం, కానీ కుదిరేదే కాదు. సో ఆ రోజు వెళ్ళాలని ఫిక్స్ అయ్యి వెళ్ళామన్నమాట. చాలా బాగుంది టెంపుల్ అయితే. లోపలైతే ఫొటోస్ అవి అలౌ చేయలేదు, అంటే గర్భగుడిలో ఫొటోస్ అవి అలౌ చేయరు కదా. సో అక్కడైతే నేను తీయలేదు, కానీ బయట మాత్రము చాలా బాగా పూలతో అలంకరించారు. ఏదైనా టెంపుల్ అంతే కదండి, Vaikunta Ekadasi అంటే మొత్తం టెంపుల్ మొత్తం రకరకాల పూలతోటి అట్లా అలంకరిస్తారు కదా. సో ఇదైతే వైకుంఠ ద్వారము. సో లోపలికి వెళ్ళి అంతా దర్శనం అది చేసుకొని మేము వెనక్కి వచ్చాము. లోపలైతే వెంకటేశ్వర స్వామి ఎంత బాగా అనిపించాడో అసలు, చాలా బాగుంది. సో బయటకు వచ్చిన తర్వాత ఇస్కాన్ టెంపుల్ నేను వీడియో పెట్టానండి, ఆ వీడియో చూడని వాళ్ళైతే ఒకసారి చూడండి. ఆ ఇస్కాన్ టెంపుల్లో ఆయనే ఇక్కడ అంతా అగరబత్తులు ఇవన్నీ పెడతా స్టాల్ లాగా పెట్టారు ఇక్కడ. ఆయన చూసి మాట్లాడిచ్చారు, మీరే కదమ్మా వీడియో తీసి పెట్టారు, చాలా బాగా పెట్టారు, బాగుంది వీడియో అని మాట్లాడిస్తూ ఉన్నారు గుర్తుపట్టి. మనకు ఆ రోజు గుడికి వెళ్తా సరే, ఆ రోజే కాదు ఎప్పుడైనా సరే మనం టెంపుల్కి వెళ్తే ఎంత బాగా అనిపిస్తుంది కదా, పీస్ఫుల్గా అనిపిస్తుంది. నాకు ఆ టెంపుల్ అయితే ఎంత బాగా అనిపించిందో. ఇక్కడైతే ధ్వజస్తంభం చూసాము. నాకైతే సేమ్ మనకి తిరుపతిలో ఎట్లా ఉందో అట్లానే నాకైతే లోపలికి వెళ్తా ధ్వజస్తంభం చూస్తానే వెంకటేశ్వర స్వామి టెంపులే గుర్తొచ్చింది, తిరుమల గుర్తొచ్చింది, అంత బాగా అనిపించింది. చూసారు కదా బయట అంతా కూడా ఎంత బాగా అలంకరించారో పూలతోటి, రకరకాల పూలతోటి అంతా అలంకరించారు. సో ప్రసాదం అది తీసుకొని ఇంకా మేము ఇక్కడ సైడ్ అంతా కూడా లడ్డు పులిహోర, మనకి మామూలుగా గుళ్ళల్లో అవే కదా ఎక్కువ లడ్డు పులిహోర అవే అమ్ముతారు కదా. సో అది తీసుకొని ఇంకా ధ్వజస్తంభానికి కూడా చూసారు కదా, ధ్వజస్తంభానికి ఎంత బాగా అలంకరించారో, బొకేస్ అవన్నీ పెట్టి ఎంత నీట్గా అలంకరించారో టెంపుల్ అంతా కూడా చాలా బాగా అనిపించింది. ఎంతమంది జనాలు వచ్చారో, ప్రతి ఒక్కళ్ళు ఆ రోజు దర్శనం చేసుకోవాలనుకుంటారు కదా మన, అందుకని ఇంకా ఫుల్ జనాలు లోపల బయట తోసేసుకుంటున్నారు. సో ఇంకా మనం కూడా వెళ్ళి దర్శనం చేసేసుకొని వచ్చాము. ఇది బయట అనమాట ఎంట్రన్స్. సో బయటకు వచ్చిన తర్వాత మనకి సంక్రాంతికి వస్తారు కదా వీళ్ళు.
హరిదాసులు వాళ్ళు వస్తారు కదా, ఎక్కువ మనం చిన్నప్పుడు పల్లెల్లో ఎక్కువ చూస్తూ ఉండేవాళ్ళం కదా. సో హరిదాసులు వాళ్ళకి ఇంకా డబ్బులు అవి వేసి మామూలుగా ఇంటి దగ్గరికి వస్తే మనం వెజిటేబుల్ కూరగాయలు బియ్యం అవి వేస్తాము. సో నేను మనీ వేసేసి ఇంకా యువతలకు వచ్చాను. ఆ టెంపుల్ దశావతారం టెంపుల్ పక్కనే జైన్ టెంపుల్ ఉందండి. నేను వస్తుంటే ఊరికే చూశాను, ఎంత బాగా అనిపించిందో బయట నుంచి చూస్తుంటే. ఒకసారి కొంచెం వీడియో అది తీద్దాము, చాలా బాగుంది పాలరాయితోటి కట్టి. యాక్చువల్గా ఇది రాజస్థాన్ వాళ్ళు వచ్చి కట్టినట్టున్నారు, నాకైతే ఐడియా లేదు కానీ అట్లా అనిపించింది. అంటే అటు సైడ్ టెంపుల్స్ ఎట్లుంటాయో అట్లా అనిపించింది. అంత వైట్ కలర్ మార్బుల్ తోటే కట్టారు. చూస్తున్నారు, ఇది ఎంట్రన్స్ అనమాట, లోపలికి వెళ్ళేది ఎంట్రన్స్. సో ఆ దశావతారం టెంపుల్ పక్కనే ఇది. ఎంత బాగుంది చూసారా. ఓపెన్ ప్లేస్ అయితే చాలా ఉంది, బాగా చెట్లు అన్నీ బాగా అనిపించాయి. ఇటు లోపలికి వెళ్ళేది ఇది ఎంట్రన్స్. ఇది చూసారు కదా, దూరం నుంచి చూస్తుంటే ఎంత బాగుందో టెంపుల్, అసలు చాలా బాగా అనిపిస్తుంది కదా వైట్ కలర్లో. సో ఇట్లా ఇంకా ఇదంతా కూడా ఓపెన్ ప్లేస్ అయితే చాలా ఉంది బాగా. ఇక్కడ ఓపెన్ ప్లేస్లో అయితే బాగా ఉంది కదా, పిల్లల్ని కూడా తీసుకొని వెళ్ళినా కూడా మంచిగా దర్శనం చేసుకొని బయట ఆడిపించుకోవడము అవన్నీ కూడా చేసుకోవచ్చు మనం. మంచి పిల్లలకి టైంపాస్ అవుతుంది కొంచెంసేపు ఆడుకోవడానికి కూడా. సో ఈ టెంపుల్ ఎన్ని ఇయర్స్ అయిందో కట్టి అక్కడ నేను అడుగుదాం అనుకున్నా కానీ ఎవరిని కనిపించలేదు. ఎన్ని ఇయర్స్ అయిందో తెలియదు కానీ చాలా బాగా అయితే కట్టారు. ఇందాకేమో గేటు దగ్గర నుంచి మనం ఎంట్రన్స్ లోపలికి వచ్చాం కదా, లోపలికి వచ్చిన తర్వాత మళ్ళీ చాలా స్పేస్ ఉంటుంది ముందరంతా. తర్వాత లోపలికి ఇది మెయిన్ టెంపుల్, ఈ స్టెప్స్ ఎక్కి వెళ్తే మెయిన్ టెంపుల్ ఉంటుంది. పిల్లలు కొంచెం పెద్దవాళ్ళు అయితే ఎక్కచ్చు కానీ మరీ పెద్దవాళ్ళు అయితే స్టెప్స్ ఎక్కడం కొంచెం కష్టమే అవుతుంది, ఎందుకంటే కొంచెం స్టెప్స్ ఎక్కువ ఉన్నాయి కదా. సో చూసారు కదా, ఇట్లా లోపలికి వెళ్తే కూడా మొత్తం మెయిన్ టెంపుల్ వస్తుంది లోపల, ఒకసారి చూడండి. లోపల టెంపుల్ లోపల విగ్రహాలు అయితే ఇట్లుంటాయి. తర్వాత ఇంక ఇదంతా కూడా మనకి బయట పక్కన సైడ్ చిన్న చిన్న విగ్రహాలు అవి ఇవి కూడా పెట్టించారు. బయట ఎలిఫెంట్స్ ఇందాక చూపించాను కదా, ఆ ఎలిఫెంట్స్ అవన్నీ కూడా పెట్టారు. సో చూసారు కదండి Vaikunta Ekadasi మేము దర్శనము అవి ఎంత బాగా చేసుకున్నామో, మీరు కూడా బాగా చేసుకున్నారని అనుకుంటున్నాను. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. మీకు ఈ టెంపుల్ జైన్ టెంపుల్ అది ఎట్లా అనిపించిందో చెప్పండి. మీలో ఎంతమంది ఈ విజయవాడ వాళ్ళు మీరు ఎంతమంది చూసారో దశావతారం టెంపుల్ నాకు కామెంట్లో చెప్పండి. నెక్స్ట్ మళ్ళీ వీడియోలో కలుద్దామండి. బాయ్ అండి.